హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కీలక ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ యొక్క ఆదేశాలు అన్ని శాఖల ఉద్యోగులకి వర్తిస్తాయని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఏపీలో కొత్త ప్రభుత్వం కొత్త నిర్ణయాలతో ముందుకైతే వెళ్తోందండి. ఇక తాజాగా పాలనాపరంగా ప్రత ప్రక్షాళన అయితే మొదలుపెట్టేసింది. ఇప్పటికే ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలను కూడా కొనసాగుతున్నాయి. కీలక పోస్టుల్లో అధికారుల నియామక ప్రక్రియ పూర్తయింది. ఇక సాధారణ బదిలీలపైన ప్రభుత్వం అయితే రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. పదమూడు ఉమ్మడి జిల్లాల పరిధిలో బదిలీలపైన సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలుస్తోంది. మంత్రివర్గ భేటీలో విధి విధానాలను కూడా ఖరారైతే చేయబోతున్నారండి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు బాధ్యతలను చేపట్టిన తర్వాత పాలనలో చాలా మార్పులు అయితే చే చేస్తున్నారండి. ఇక గత ప్రభుత్వానికి మద్దతుగా నిలిచేందుకు నిబంధనలను విరుద్ధంగా చేసి పనిచేసినటువంటి అధికారులను పక్కన పెట్టారు. కీలక పదవుల్లో అధికారుల నియామక ప్రక్రియ పూర్తి చేస్తున్నారు. అసెంబ్లీ కొలువు తీరింది. కొత్త ప్రభుత్వం తొలి మంత్రివర్గ సమావేశం ఈ నెల ఇరవై నాలుగో తేదీన అయితే జరగనుంది. ఇక ఈ దీనికి సంబంధించి చంద్రబాబు గారు ఇక జిల్లా స్థాయిలోనూ కసరత్తు ప్రారంభించారు. ఇందుకోసం సాధారణ బదిలీలకు రంగం సిద్ధమవుతుందండి. ఇక ఇప్పటికే ఉన్నతాధికారుల బదిలీలు చేసిన ప్రభుత్వం తాజాగా సాధారణ బదిలీల పైన కూడా ప్రస్తావన అయితే తీసుకురానున్నట్లు తెలుస్తుంది. ఇక జూన్, జూలై నెలల్లో ప్రభుత్వ సాధారణ బదిలీలు అయితే చేపడుతుంది. ఎన్నికల ప్రక్రియ పూర్తి కావటం, కొత్త ప్రభుత్వం కొలువు తీరటంతో కొంత ఆలస్యం అయితే అయింది. అయితే దీంతో ఇప్పుడు సాధారణ బదిలీల ద్వారా జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి వరకు కూడా పాలనా వ్యవస్థలో మార్పులు చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తోందండి. అయితే బదిలీలు పాత పదమూడు జిల్లాల ప్రతిపాదన ఉండేలా విధి విధానమైన పరమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లు సమాచారం. ఇక ఈరోజు జరగబోయేటువంటి కేబినెట్ సమావేశంలో ఈ సాధారణ బదిలీలపై తుది నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. కొన్ని పోస్టుల్లో ఏళ్ల తరబడి కొందరు అధికారులు కొనసాగుతున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ తీరునైతే ప్రభుత్వం గుర్తించిందండి. ఇదే విధంగా ప్రజల్లో నిత్యం సంబంధం ఉండే శాఖల్లోనూ మార్పులు అవసరమని అయితే భావిస్తోంది. ఇక విద్యా సంవత్సరం ప్రారంభం కావడంతో సాధారణ బదిలీలపైన కూడా పూర్తి స్థాయి అధ్యయనం చేసిన తర్వాతనే తుది మార్గదర్శకాలు జారీ చేస్తామని మంత్రివర్గ వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇక దీంతో ప్రభుత్వం ఈ విషయంలో తీసుకునే తుది నిర్ణయం పైన అందరూ కూడా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.